హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. పుట్టిన తేదీ ప్రకారం మీ సంఖ్య మీ అదృష్టం. పుట్టిన తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టినవారు స్వయం కృషితో సంపాదిస్తారు. వృత్తులు ఉద్యోగం, ఏజెంటు, డాక్టరు, ఇంజనీరు, నాయకులుగా ఉంటారు. మంచి సమయం వీరికి ఎప్పుడు ప్రారంభం అవుతుందంటే వీరికి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులనిచ్చే సమయం సంవత్సరాలు పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదో సంవత్సరం, ముప్పై ఏడో సంవత్సరం, నలభై ఆరు, యాభై ఐదు, అరవై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం కలిగి మంచి మార్పులు వస్తాయి వీళ్ళకి. పుట్టిన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టిన వారు జీవితంలో ధనవంతులుగా, బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు. వృత్తులు రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారులుగా ఉంటారు వీళ్ళు. వీళ్ళకి మంచి సమయం ఎప్పుడు ప్రారంభం అవుతుందంటే ఈ తేదీల్లో పుట్టిన వారికి ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులనిచ్చే సమయం సంవత్సరాలు పదకొండో సంవత్సరం, ఇరవై, ఇరవై తొమ్మిదో సంవత్సరం, ముప్పై ఎనిమిది, నలభై ఏడు, యాభై ఆరు, అరవై ఐదు సంవత్సరాల వయసుల్లో అదృష్టం వీరికి మంచి మార్పులు. పుట్టిన తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో పుట్టిన వారికి అదృష్టవంతులుగా సమాజంలో డబ్బు, కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. వృత్తులు అధికారులు, ఉద్యోగాలు, నాయకులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు అవుతారు. వీరికి మంచి సమయం ప్రారంభం అయ్యేది వీరికి ముప్పై సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులనిచ్చే సమయము సంవత్సరాలు పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై సంవత్సరం, ముప్పై తొమ్మిది సంవత్సరాలు, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు సంవత్సరాల వయసులో అదృష్టం కలిసి వస్తుంది. మంచి మార్పులు వస్తాయి. తర్వాత పుట్టిన తేదీలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీల్లో పుట్టిన వారు బాగా సంపాదిస్తారు. వృత్తులు ఇంజనీర్లు, టెక్నీషియన్స్, ఉద్యోగాలు, వ్యాపారాల్లో ఉంటారు. మంచి సమయం ప్రారంభం ముప్పై ఒక్క సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సమయము సంవత్సరాలు పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, నలభై సంవత్సరం, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, అరవై ఏడు సంవత్సరాల వయసులో అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళకి మంచి మార్పులు వస్తాయి. పుట్టిన తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారికి తెలివితేటలతో సంపాదిస్తారు. వృత్తులు గుమస్తా, బ్యాంకు, ఎల్ఐసి, డాక్టర్, లాయర్, వ్యాపారం, నటులు కూడా కావచ్చు. వీరికి మంచి సమయం ప్రారంభం ముప్పై రెండు సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం నుంచి మార్పులనిచ్చే సంవత్సరాలు సమయము పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒక సంవత్సరం, యాభై, యాభై తొమ్మిది, అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులు వస్తాయి. పుట్టిన తేదీలు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వారు స్వయం కృషితో ఎదుగుతారు.
వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారం, నాయకులు, ఏజెంటు. మంచి సమయం వీరికి ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ముప్పై మూడు సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులనిచ్చే సమయం సంవత్సరం పదిహేను, ఇరవై నాలుగు, ముప్పై మూడు, నలభై రెండు, యాభై ఒకటి, అరవై, అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. మంచి మార్పులు వస్తాయి. పుట్టిన తేదీలు ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో పుట్టిన వారికి ధనానికి లోటు రాదు, అవసరాలు గడుస్తాయి. వృత్తులు, కళాకారులు, జ్యోతిష్కులు, ఉద్యోగం, వ్యాపారం. మంచి సమయం వీరికి ప్రారంభం ముప్పై నాలుగు సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సమయం సంవత్సరం పదహారు, ఇరవై ఐదు, ముప్పై నాలుగు, నలభై మూడు, యాభై రెండు, అరవై ఒకటి, డెబ్బై సంవత్సరాల వయసులో వీరికి అదృష్టము మంచి మార్పులు వస్తాయి. పుట్టిన తేదీలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో పుట్టినవారు డబ్బు బాగా సంపాదిస్తారు. వృత్తులు ఇంజనీర్లు, డాక్టరు, పోలీస్, నటులు, వ్యాపారులు, యోగులు. వీరికి కలిసి వచ్చేది టైము. మంచి సమయము ప్రారంభం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సమయము సంవత్సరము పదిహేడు, ఇరవై ఆరు, ముప్పై ఐదు, నలభై నాలుగు, యాభై మూడు, అరవై రెండు, డెబ్బై ఒకటి వయసులో అదృష్టము మంచి మార్పులు వస్తాయి వీళ్ళకి. పుట్టిన తేదీలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టిన వారికి ధన ప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వృత్తులు వ్యవసాయము, డాక్టర్, ఏజెంట్, లాయర్, రాజకీయాలు కలిసి వస్తాయి. వీరికి మంచి సమయం ప్రారంభం ముప్పై ఆరు సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సమయం సంవత్సరం పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు సంవత్సరాల వయసులో అదృష్టము మంచి మార్పులు కలిసి వస్తాయి వీళ్ళకి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.